హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు మా ఇంట్లో మా బుజ్జి గణపైకి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. షణ్ముఖ సోదర గణపతి దేవా, శ్రీ గౌరీ పుత్ర విఘ్నేశ్వరవా, మూషిక వాహన లంబోదరా, మునిజన వందిత దీవించరా, వందనములు గొనరా. షణ్ముఖ సోదర గణపతి దేవా, శ్రీ గౌరీ పుత్ర విఘ్నేశ్వరవా, మూషిక వాహన లంబోదరా, మునిజన వందిత దీవించరా, వందనములు గొనరా. ఓం.